పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నట్టు టెలికాం రంగంలో సింహంలా దూసుకుపోతున్న జియోని చూసి మిగిలిన నెట్వర్క్లు కూడా అదే బాటలో కస్టమర్లను ఆకట్టుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాయి అని చెప్పవచ్చు. రిలయన్స్ జియో రానంత వరకు కస్టమర్ల నుండి ముక్కు పిండి డబ్బులు వసూలు చేసిన చాలా నెట్వర్క్ కంపెనీలు జియో ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం వారి తోకను వారే కత్తిరించుకుంటున్నారు. వినియోగదారులకు బ్లాక్అవుట్ డేస్ ఇక నుండి ఉండవని టెలికాం దిగ్గజ కంపెనీలైన BSNL, Vodafone ఐడియాలు కలిసి సంయుక్తంగా ఈ నిర్ణయం తీసుకోనున్నాయట. బ్లాక్అవుట్ డేస్ అంటే ముఖ్యమైన రోజులు, పండుగ రోజులలో మనకు ఏ ఆఫర్ ఉన్నా సరే ఆ రోజు మనం పంపే ప్రతి మెసేజ్ మరియు కాల్ కు అదనంగా డబ్బును వినియోగదారుడు చెల్లించడం జరిగేది. ఇప్పటికే జియో ఈ విధానాన్ని రద్దు చేసినప్పటికీ కొన్ని టెలికాం కంపెనీలు 2019వ సంవత్సరం నుండి ఈ విధానాన్ని రద్దు చేయనున్నాయట. అసలే రిలయన్స్ జియో అందిస్తున్న నెలవారీ, 3 నెలలు వివిధ ప్లాన్లతో వినియోగదారులు తమ పరిధి నుండి జారిపోకుండా కాపాడుకునేందుకు శత విధాలుగా ప్రయత్నిస్తున్న ఈ కంపెనీలు జియోతో పోటీ పడేందుకు బ్లాక్అవుట్ డేస్ విధానాన్ని రద్దు చేస్తూ ఒక అడుగు ముందుకు వేశాయని చెప్పవచ్చు. అయితే ఇప్పటి వరకు చాలా మంది వినియోగదారులు జియో నెట్వర్క్ కి మారిపోయినప్పటికీ మిగిలిన కంపెనీలు నెమ్మది నెమ్మదిగా అడుగులు వేస్తూ ఇలా తమ వినియోగదారులను కాపాడుకోసం చేస్తున్న ఈ ప్రయత్నాలు ఎంతవరకు సఫలమవుతాయో వేచి చూడాలి. మరి జియోతో పోటీ పడటం కోసం మిగిలిన టెలికాం సంస్థలు ఏదో ఒక కొత్త ప్లాన్ తో కస్టమర్లను ఆకట్టుకోవడానికి ప్రయత్నిస్తున్న ప్రతిసారి రిలయన్స్ జియో తనదైన శైలిలో తన వినియోగదారులకి మరిన్ని అదనపు ఆఫర్లతో ముందుకు వస్తూనే ఉంది. ఒకప్పుడు టెలికాం రంగంలో ఒక ఊపు ఊపిన ఎయిర్టెల్ మాత్రం బ్లాక్అవుట్ డేస్ ఛార్జీలను అలానే కొనసాగించనున్నట్లు తెలుస్తోంది. తాను నష్టపోతున్న వినియోగదారులను పట్టించుకోకుండా ఇప్పటికీ అదే విధానంలో ఎయిర్టెల్ కొనసాగుతూ తన గొయ్యి తానే తవ్వుకుంటోందని కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి రానున్న రోజుల్లో ఈ టెలికాం కంపెనీలు ఇంకెన్ని సరికొత్త ఆఫర్లు తీసుకొస్తాయి అనే అంశం ఆసక్తికరంగా మారింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్ చేయండి. మరిన్ని ఆసక్తికర అంశాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.